హలో హాయ్ నమస్తే, నేను వీరేష్మని. ఈరోజు సబ్బు బియ్యం చెక్కలు చేస్తున్నాను. బియ్యపిండి, ఉప్పు, నానబెట్టుకున్న శనగపప్పు, జీలకర్ర, మనం నానబెట్టుకున్న సబ్బు బియ్యం, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి పేస్ట్ వేసి అన్నిటిని కలుపుకోవాలి పిండిలో. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు వేసుకొని పిండిని కలుపుకుందాం. ఇంట్లో సబ్బు బియ్యంతో చెక్కలు చేయరు కాబట్టి నేను ఎలా చేయాలో చూపిస్తున్నాను. వచ్చి ఉంటే మీరు కూడా ఎలా చేస్త మీరు ఎలా చేస్తారో, మీ మీ ఊర్లో ఎలా చేస్తారో నాకు వీడియో పెట్టండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్, సబ్బు బియ్యం చెక్కలకి పిండి కలిపి పెట్టాను కదా ఇందాక, ఇలా ఉండల్లాగా చుట్టాను. ఈరోజు మా పాప రోటి మేకర్లో పెట్టి ప్రెస్ చేస్తుంది. మా పాప మా బాబు హెల్ప్ చేస్తున్నారు నాకు. ఇలా ప్రెస్ చేసి అన్నిటినీ ఇలా పెట్టుకోవాలి. ఆయిల్ హీట్లో పెట్టాను ఇప్పుడే. ఇదిగోండి మా పిల్లలు ప్రెస్ చేస్తున్నారు, ఒక దగ్గర కొట్టుకుంటున్నారు నేను నేను అని. ఆయిల్ హీట్ అయింది. మనం చేసుకున్నాను సబ్బు బియ్యం అప్పడాలు, సబ్బు బియ్యం చెక్కలు దీంట్లో వేసుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవాలి. తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, సబ్బు బియ్యం చెక్కలు చేశాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్. నా షేర్ చేసి మోటివేషన్ చేయండి ఫ్రెండ్. మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఎలాగొచ్చినాయో. మీరు చేస్తే మీరు మీ ఊళ్ళో ఎలా చేస్తారో నాకు కొంచెం చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.